తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ పదవి పోవడంతో జీర్ణించుకోలేక మతిపోయి విమర్శలు చేస్తున్నాడని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. సీఎంపై వ్యాఖ్యలకు నిరసనగా రుద్రంగి మండల కేంద్రంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామామోహన్ రెడ్డి ఆధ్వర్యంలో బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగిందని అన్నారు. బాల్క సుమన్ కు మంచి బుద్ధి రావాలని దిష్టిబొమ్మను చెప్పులతో చీపురుతో కొడుతూ దహనం చేశామని అన్నారు. బాల్క సుమన్ తన స్థాయిని మరిచి సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. బాల్క సుమన్ దొరల బానిస అని అన్నారు. పదవి పోవడంతో జీర్ణించుకోలేక మదిపై విమర్శలు చేస్తున్నాడని, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో చేసింది ఏమీ లేదని బాల్క సుమన్ బహిరంగంగా రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీసీఎల్ మండల అధ్యక్షుడు గండి నారాయణ, ఉపాధ్యక్షుడు తర్రె మనోహర్, ప్రధాన కార్యదర్శి ఇప్ప మహేష్, డిసిసి కార్యదర్శి చెలుకల తిరుపతి, తర్రెలింగం, నాయకులు పల్లి గంగాధర్, ఎర్రం గంగనర్సయ్య, సిరికొండ రవీందర్, మడిశెట్టి అభిలాష్, దువ్వక గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
మరి అధికారం కోల్పోతే పిచ్చి కుక్కల్లా వ్యవహరిస్తున్నాయి టీఆర్ఎస్ నాయకులకు. మరి ఇంకా బుద్ధి ఇస్తలేడు ఆ భగవంతుడు. దయచేసి వారి బుద్ధి మారాలి. కేవలం 100 రోజులు కూడా కాలే పరిపాలనలో. మీరు చేసిన 10 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం ఇవ్వలేరు. మరి స్టాఫ్ నర్సులు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు 7,500 పోస్టులు ఇచ్చిండు. ఇప్పుడు 15 రోజులలో 15,000 మందికి పోలీసులు కానిస్టేబుల్ కూడా ఇస్తుండు. మరి ఇవన్నీ ఓర్వలేకనే మీరు ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు ఉచిత విద్యుత్ కూడా త్వరలో ఇవ్వబోతుండు, 500 సిలిండర్ ఇవ్వబోతుండు. ఇంకా కేవలం ఒకటే బాగుంటుంది 6 గ్యారెంట్ల. ఇవన్నీ చేస్తున్నా కూడా మీరు ఇట్లా చేస్తున్నారంటే మీ యొక్క అవివేకానికి నిదర్శనం తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈసారి మా రేవంత్ రెడ్డి గారికి ఒక వినతి పత్రం ఇద్దామనుకున్నాము. రాష్ట్రం మొత్తం ఈ టీఆర్ఎస్ కుక్కలు ఎగిరెగిరి పడుతున్నవి, ఎవరిని పడితే వారిని కరవడానికి ముందుకెళ్తున్నాయి కాబట్టి ముందుగా ఈ కుక్కల్ని పట్టి పాతాళంలో తొక్కి పెట్టాలని రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం ఇస్తాం. అదేవిధంగా బాల్క సుమన్, నీ బల్పు మాటలు యావత్తు తెలంగాణ యువత మొత్తం చూసింది, విన్నది. నువ్వు ఎక్కడ కనబడినా గానీ నెత్తి మీద కాలు పెట్టి పాతాళంకు తొక్కడానికి ఈరోజు తెలంగాణ యువత కంకణం కట్టుకొని ఉంది. ఒకటే, ఇక్కడ నుండైనా నీ పదవి పోయినా మత్తులో ఉన్నావు, నేను ఎలా బ్రతకాలన్నా ధ్యాసలో ఉన్నావు, నీ దందాలు ఇవన్నీ చలవు. ఇక నుండి మాట్లాడే ముందు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. రేవంత్ అన్న సైన్యం తలుచుకుంటే కొడుక రోడ్డు మీద కాదు, నీ ఇంటిలో కచ్చి గుంజుకచ్చి బయట గుంజుకచ్చి చెప్పుల బట్టి కొట్టే రోజులు కూడా నీ దగ్గరలో ఉన్నాయి. ఒకటే మాకేందంటే మా పార్టీ నేర్పిన సంస్కారం, గౌరవం ఒకటే అడ్డొస్తుంది. లేదంటే నిన్ను పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టి తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నవి. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన కోరుతున్నాము.
నిన్నటి రోజున పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని బాల్క సుమన్ అనే మాజీ ఎమ్మెల్యే ఒక బానిస, బీఆర్ఎస్ పార్టీ బానిస అనుచిత వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మీ పరిపాలన జరిగినాయి కావచ్చు, కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా మేము ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ సక్రమైన పాలన అందిస్తున్నారు. కాబట్టి ఇకనైనా ఇలాంటి విమర్శలు చేయకుండా ఇలాంటి అనుచిత వాక్యాలు ఇక ముందు జరిగితే పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని చెప్పుతూ అదే చెప్పుతోటి ప్రతి ఒక్కరిని ఇంటికి వచ్చి కొట్టే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక నుంచైనా ఇలాంటి మానుకొని దయచేసి ఇక నుంచి ఇలాంటి పునరావృతం అయితే ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్పడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక నుండి పునరావృతం కాకుండా బేషరతుగా రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెన్నూరు మాజీ శాసన సభ్యులు బాల్క సుమన్ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిపై ఒక ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయడం, అతడు అహంకారానికి ఇన్ని రోజులు పదవి ఉన్నప్పుడైతే ఏ విధంగా అహంకారంతో ఈ మెదిలిండో ఇప్పుడు కూడా అదే అహంకారాన్ని ప్రదర్శిస్తూ ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు బేషరతుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాబోయే రోజులలో బాల్క సుమన్ గారు నియోజకవర్గంలో తిరగలేరు, ఈ రాష్ట్రంలో తిరగలేరు. ముఖ్యమంత్రి గారు మంచి శాంతితోటి పరిపాలన సాగిస్తున్నారు కాబట్టి నీలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడితే నడుస్తుందని అనుకోకుర్రి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నీలాంటి వాళ్ళు రోడ్ల మీదే తిరిగే రోజులు ఉంటాయి. ఇప్పటికైనా ఒక పరిపాలకునికి అవకాశం ఇవ్వాలి. అంతే, గవర్నమెంట్ వచ్చి 2 నెలలు కూడా కాలేదు, ఇప్పుడే మంత్రులు, మాజీ మంత్రులు అనేకమైన విమర్శలు చేస్తుర్రు. మీరు మీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం అయినా కానీ ఇంకెందుకు మీరు చెప్పిన పనులు ఎందుకు అయితలేవంటే, మరి ఇప్పుడే పుట్టిన గుడ్డు ఇప్పుడే ఎట్లా పరిపాలన సాగుతుందనన్న మీరే 2 నెలలు కాకముందే ప్రభుత్వం మీద అసహనాన్ని ప్రదర్శిస్తూ ముఖ్యమంత్రి గారి మీద ఇలాంటి ఏది అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు.